హలో దోస్తులు, welcome to my channel. ఒక్కసారి ట్రై చేసి చూద్దాం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు పాలకూర పప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన రెసిపీనే, కాకపోతే న్యూ బిగినర్స్ ఉంటారు కదండి, వాళ్ళకైతే చూపించినట్టు అవుతుంది కదా అని వీడియో తీస్తున్నాను. అయితే ఈ పప్పును కూడా రకరకాలుగా చేస్తుంటారండి, ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తూ ఉంటారు. అయితే నేను కూడా రకరకాలుగా చేస్తాను. ఇదొక స్టైల్ అనమాట. ఇలా కనుక చేసుకున్నారంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తినేస్తారు, పిల్లలకు కూడా నచ్చుతుందన్నమాట. అయితే పప్పులలో ఎప్పుడు కూడా ఆకుకూర ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. పప్పు తక్కువ ఆకుకూర ఎక్కువ ఉండేటట్టు చూసుకుంటే హెల్త్కి చాలా మంచిది. పాలకూరలో మంచి ఐరన్ కంటెంట్ ఉంటుందండి, కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది. మంచిగా పిల్లలకి కూడా ఇలా చేసి పెడుతూ ఉండాలి. వట్టి పాలకూర అయినా లేకపోతే ఇలా పప్పులో వేసైనా అలవాటు చేస్తూ ఉండాలి పిల్లలకి. అయితే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాము. చూడండి, ఇక్కడైతే నేను 3 కట్టల పాలకూరను తీసుకున్నాను. 2-3 సార్లు మంచిగా వాష్ చేసుకుని అంతా కూడా కట్ చేసుకొని ఇలా ఒక స్ట్రైనర్లో వేసుకున్నాను. తర్వాత చూడండి, పులుపు కోసం నేనైతే ఇక్కడ ఒక 2 టమాటాలు తీసుకున్నానండి, కొంచెం పెద్దవి. అలాగే 3 రెమ్మల కరివేపాకు, ఇంక ఇందులో ఎర్రకారం వేయం కాబట్టి 10 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. మంచిగా కారం ఉన్న పచ్చిమిరపకాయలు ఒక 10 తీసుకున్నాను. మీరు కనుక ఎర్రకారం వేసేటట్లయితే పచ్చిమిర్చి కాస్త తగ్గించుకోండి. అలాగే ఒక్క బౌల్ వరకు కందిపప్పును తీసుకున్నాను. ఈ కందిపప్పును 2-3 సార్లు మంచిగా వాష్ చేసుకొని ఒక కుక్కర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఆకుకూరనంతా కూడా వేసుకోవాలి. అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. అప్పుడప్పుడు వట్టి పప్పును ఉడకబెట్టేసుకొని ఇలా ఆకుకూరను పోపులో వేసి పోపు అంతా కూడా మంచిగా మగ్గిన తర్వాత పప్పును వేస్తూ అలా చేస్తుంటానండి. అప్పుడప్పుడు ఇలా చేస్తుంటాను. మీరు పాలకూరలో టమాటా వేయొద్దు అనుకున్న వాళ్ళు టమాటాకు బదులుగా కొంచెం చింతపండు యాడ్ చేసుకోండి. నేనైతే ఒక 2 టమాటాలు వేసాను. మరీ పులుపు ఎక్కువగా లేకుండా మీడియంగా ఉండేట్టుగా చేస్తున్నాను. ఇంకా చింతపండు ఏమీ వేయట్లేదు. చూడండి, ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 4 వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే 1 కప్పు పప్పుకి మనం ఇక్కడ 3 కప్పుల వాటర్ని వేసుకోవాలి. అలాగే మనకు కొంచెం జారుడుగా కావాలి పప్పు అనుకుంటే ఇంకొక కప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకు పాలకూర కూడా ఉడకాలి కాబట్టి నేను ఒక 4 కప్పుల వరకు వాటర్ని అయితే యాడ్ చేశాను. అంటే నేను ఏ బౌల్తో తీసుకున్నానో పప్పుని అదే బౌల్ తోటి ఒక 4 బౌల్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇలా అంతా కూడా మంచిగా లోపలికి అనేసుకొని ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు టీ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఒక 2-3 టీ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకొని 4 విజిల్స్ వచ్చేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు చూసారా, మంచిగా ఇలా జారు జారుగా నాకైతే ఇలాగే ఇష్టమండి పప్పులు. మరి చిక్కగా కాకుండా కొంచెం జారుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది మనం అన్నంలో కలుపుకొని తినేటప్పుడు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఏది రాకుండా ఉంటుంది ఇలా జారు జారుగా తింటే. అందులోకి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పోపు వేసుకోవాలి. పోపు కోసం ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ని ఒక ప్యాన్లోకి వేసుకొని అందులోకి 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 10 వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు కచ్చా పచ్చాగా మ్యాష్ చేసుకొని వేసుకోవాలి. అందులోకి ఒక 5 ఎండుమిర్చిని కూడా ఇలా తుంచుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి కూడా ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాను. 2 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువను కూడా వేసుకోండి. పప్పుల్లో ఇంగువ కంపల్సరీ అన్నమాట. అది వేస్తే పప్పు మనకు మంచిగా అరుగుతుంది, డైజెషన్ అనేది మంచిగా తొందరగా అయిపోతుంది. ఇవన్నీ వేసుకొని పోపునంతా కూడా మంచిగా ఎర్రగా అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వెల్లుల్లి అన్నీ కూడా మంచిగా ఎర్రగా అయిపోవాలండి. బ్రౌన్ కలర్లోకి అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పోపునంతా పప్పులోకి వేసుకున్నారంటే కమ్మ కమ్మటి పాలకూర పప్పు అయితే రెడీ అయిపోతుంది. అంతా కూడా ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకున్నారంటే టేస్టీ టేస్టీ పాలకూర పప్పు సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. వేడి వేడి అన్నంలో ఈ పప్పును వేసుకొని మంచిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నారంటే ఇంకా అమృతమే అన్నమాట. అంత బాగుంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఉప్పును ఒకసారి చెక్ చేసుకోండి, ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకున్నారంటే టేస్ట్ చూసుకొని మీ టేస్ట్కి సరిపడా అడ్జస్ట్ చేసుకోండి ఉప్పుని. ఇలా పప్పుల్లోకి ఎర్రకారం వేయకుంటేనే బాగుంటుందండి, కానీ అప్పుడప్పుడు వేస్తుంటాను, అప్పుడప్పుడు ఇలా వేయకుండా కూడా చేస్తాను. చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్స్లో తెలియజేయండి. చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి ఈ పప్పు. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పప్పును కలిపేసి నెయ్యి వేసి మంచిగా కలిపి పెట్టేసేయచ్చు. వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. పక్కకు చల్లమిరపకాయలు లేదంటే ఆమ్లెట్ పాపడాలు వేయించుకున్నారంటే ఇంకా సూపర్ అనమాట. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thanks for watching. Please subscribe to my channel. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.